తనకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా అక్రమంగా విధుల నుంచి తొలగించారని, తనకు న్యాయం చేయాలని కోరుతూ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో కాకినాడ జిల్లా కలెక్టర్ వారికి ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం రామకృష్ణాపురం అంగన్వాడీ కార్యకర్త ఎం పద్మ వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర సిఐటియు కార్యదర్శి చెక్క రాజ్ కుమార్ మాట్లాడుతూ రెండు వేల పదమూడవ సంవత్సరం నుండి అంగన్వాడీ కార్యకర్తగా విధులు నిర్వహిస్తున్న పద్మను అప్పటికప్పుడు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా అక్రమంగా తొలగించే ప్రయత్నాలు చేస్తున్నారని, తనకు న్యాయం చేయాలని కోరుతూ కాకినాడ కలెక్టర్కు వినతి పత్రం అందజేశామన్నారు. తమకు న్యాయం జరిగే వరకు పోరాటం కొనసాగిస్తామని తెలియపరిచారు. ఆమెకు మద్దతుగా శంఖవరం ప్రాజెక్ట్ ప్రధాన కార్యదర్శి జి బుల్లమ్మ, తోటి అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా ప్రజా సమస్యల పరిష్కారం దర్బార్కి ఇవాళ శంఖవరం మండలంలో పనిచేసేటువంటి అంగన్వాడీ టీచర్ మందపల్లి పద్మ గారు ఇవాళ ఫిర్యాదు చేయడం జరిగింది రౌతులపూడి మండలం. కారణం ఏంటంటే కండిషనల్ అపాయింట్మెంట్ మీద రెండు వేల పదమూడులో జాయిన్ అయిన ఈ అమ్మాయి ఇప్పుడు కోర్టు తీర్పు ఆధారంగా ఈవిని తొలగించేస్తున్నాం అని చెప్పి సీడీపో అలాగే పీడీ గారు ఈవిని ఉద్యోగాన్ని పదివేల నుంచి చేస్తున్నటువంటి ఉద్యోగాన్ని తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. టర్మినేషన్ లెటర్ మీద బలవంతపు సంతకం పెట్టించేందుకు చాలా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. వాస్తవం ఏంటంటే ఈ ఫ్యామిలీ వెల్ఫేర్ డిపార్ట్మెంటు రెండు వేల ఇరవైలోనే ఈ కండిషనల్ అపాయింట్మెంట్ మీద ఎవరైతే జాయిన్ అయ్యారో ఈ జాయిన్ అయిన వాళ్ళందరినీ కొనసాగించండి అని చెప్పి స్పష్టమైనటువంటి మెమో సర్క్యులర్ ఇచ్చారు. వీళ్ళు అధికారులు ఏంటంటే కోర్టుకి ఈ సర్క్యులర్ని సబ్మిట్ చేయకపోవడం వల్ల ఉద్దేశపూర్వకంగా దీన్ని కనబడకుండా కోర్టు దృష్టికి తీసుకెళ్లకుండా ఆపే ప్రయత్నం చేయడం వల్ల కోర్టు అవతల వాడికి కోర్టుకి అనుమతి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇది అధికారుల దగ్గర ఈ విషయం స్పష్టంగా నలుగుతూ ఉంది. కలెక్టర్ గారిని కలిసాం, జేసీ గారిని కలిసాం. వాళ్ళు ఇంకా ఫైనల్ చేయకుండానే సిడిపిఓ గారు, పీడీఓ గారు అత్యుత్సాహంతో ముందుకెళ్ళిపోయి టర్మినేషన్ లెటర్లు ఇచ్చేయడం, కొత్త వాళ్ళకి అపాయింట్మెంట్ లెటర్లు ఇచ్చేయడం అంటే ఏంటంటే ఇష్టానుసారం వ్యవహారం చేసేటువంటి పద్ధతి కనబడతా ఉంది. ఇది తప్పు. ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించాలి. ఇక్కడ పదేళ్ల నుంచి పనిచేస్తున్నటువంటి ఒక ఆవిడకి ఏ తప్పు చేయకపోయినా తొలగించడం అంటే అన్యాయం, ఆ కుటుంబాన్ని రోడ్డు మీద పడేయడమే. కాబట్టి అధికారులు జాగ్రత్తగా వ్యవహరించాలని చెప్పి సిఐటియుగా మేము అడుగుతా ఉన్నాం. కలెక్టర్ గారు ఫైనల్ చేయకుండా మీరు టర్మినేషన్ ఆర్డర్ ఎలా ఫైల్ చేశారు, దాని మీద సంతకం పెట్టమని ఎందుకు ఒత్తిడి చేస్తున్నారు? కొత్త ఆవిడకి అపాయింట్మెంట్ ఆర్డర్, ఇప్పుడు ఆవిడ కూడా ఎన్నో ఆశలతో వచ్చి ఉంటుంది, ఆవిడకి ఎందుకు ఆశలు కల్పించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు? కాబట్టి ఫ్యామిలీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి మెమో సర్క్యులర్ వీళ్ళందరినీ కొనసాగించాలి, కండిషనల్ అపాయింట్మెంట్ అనేటువంటి ఆదేశం ఏదైతే ఉందో దాన్ని కొనసాగించాలి, ఈ టర్మినేషన్ ఆపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో సిఐటియుగా ఆందోళన పోరాటాలకు సిద్ధపడతామని చెప్పి అధికారులకి హెచ్చరిక చేస్తాం.
స్పందన లేకుండా మొన్న శనివారం నాడు పది గంటలకే మేము ఎంత అడ్డుకున్నా, ప్రెస్ వాళ్ళని తీసుకెళ్ళి అడ్డుకున్నా కానీ ఆమెను లోన పెట్టేసి జా- జాయినింగ్ ఆర్డర్ ఇచ్చేసి వాళ్ళని పంపించేసి పంపించేసి ప్రయత్నం చేసిందండి ఆవిడ.
దీనిని ఒక పదిహేను రోజుల క్రితమే ఈ ఆదేశాలు టైప్ చేయక ముందే కలెక్టర్ గారిని కలిసాం. ఆయన సంపూర్ణ విచారణకు ఆదేశించారు. ఆదేశించిన విచారణ సమా సమాచారం రాకుండానే వీళ్ళు తొందరపడిపో పడిపోయి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చేట అంటే ఇది ఒక గ్రామస్తులు తగువుగా మార్చేందుకు స్థానికంగా వీళ్ళు ఆ సిడిపిఓ ప్రయత్నం చేస్తే ఆ రకంగా తప్పుకోవాలనేటువంటిది ఆవిడ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది తప్పు. ఇప్పుడు ఉన్న వాళ్ళని కొనసాగించాలని ఆదేశాలు ఏదైతే ఫ్యామిలీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఇచ్చిందో ఆ ఆదేశాలు కట్టుబడి ఉండాలి సిడిపిఓ కానీ పీడీ గారు కానీ అని చెప్పి మేము తెలియజేస్తాం. ఏమీ కాదు, ఇదేం క్యాస్ట్ పరంగా కూడా కాదు. కండిషనల్ అపాయింట్మెంట్ వాళ్ళని కొనసాగించాలని తీర్పు ఇచ్చిన తర్వాత ఆ రకమైనటువంటి ఆదేశాలు ఉన్న తర్వాత ఇంకా తగువే ఉంది ఇందులో. కేవలం ఈ పోస్ట్ ఖాళీ అయితే కొత్త వారికి ఈ పోస్ట్ అమ్ముకోవడం కోసమే ఇలాంటి తగువులు తీసుకొస్తున్నారు. ఇందులో వేరే ఉద్దేశం ఏం లేదు, క్యాస్ట్ తగువులు కానీ ఇదేమీ కానీ లేదు. ఈవిడి పని ఎనిమిదేళ్ల నుంచి తొమ్మిదేళ్ల నుంచి అక్కడ పని చేస్తూ ఉంది. ఏ తగువులు లేకుండా ప్రశాంతంగా బిడ్డలకు పౌష్టికాహారం అందిస్తుంది. ఆవిడ సర్వీస్ కొనసాగిస్తుంది. ఈవిడ సర్వీసులో ఒక్క రిమార్క్ కూడా లేదు. మరి ఇంక ఇందులో క్యాస్ట్ తగువులు ఎక్కడొచ్చినాయి? కావాలని ఉద్దేశపూర్వకంగా తీసుకొచ్చే ప్రయత్నమే అది.